ఓం శ్రీ గురుభ్యో నమః. స్వరయోగ సాధనలో విద్యార్థులకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అనుకున్నప్పుడు విద్యార్థులకి అనేక విధాలుగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా సృజనాత్మకత, జ్ఞాపక శక్తి, అలాగే మానసిక స్థిరత్వం పెరగాలి అంటే ఈ స్వరయోగం చాలా ఉపయోగపడుతుంది. ఇది ఎలా ప్రాక్టీస్ చేసుకోవాలి అనే విషయంకి వచ్చినప్పుడు మనకి సృజనాత్మకమైనటువంటి విషయాలు అంటే పెయింటింగు, ఇట్లాంటి సింగింగు, ఏదైనా బొమ్మలు గీయటం, ఇట్లా మనకి రాయటం, ఇటువంటి వాటి విషయాలకు వచ్చినప్పుడు హోంవర్క్ చేయటం, ఇట్లాంటి విషయాలకు వచ్చినప్పుడు ఎక్కువగా లెఫ్ట్ నాస్ట్రల్ పనిచేస్తూ ఉంటే చాలా బాగుంటుంది. అలాగే ఎగ్జామ్ హాల్లో ఎగ్జామ్ హాల్లో బాగా రాయాలి అంటే స్ఫురణాశక్తి అనేది బాగా ఉండాలి. అంటే స్ఫురణాశక్తి అంటే బాగా గుర్తుకు రావటం అన్నమాట. మనకి ఒక రోజు ఎగ్జామ్ రాసినప్పుడు ఈరోజు ఫ్లో చాలా బాగా వచ్చిందిరా అంటాం. లేదు ఇంకొక రోజు రాసేటప్పుడు ఒక్క ఫార్ములా గుర్తురాక ఆ ప్రశ్నను వదిలేసామంట. అంటే వాళ్ళు చదివి ఉంటారో ఆ సమయానికి గుర్తురాదనమాట. అది స్ఫురణాశక్తి అంటారు. ఆ స్ఫురణ కలిగితే చాలు, జస్ట్ ఆన్సర్ చేసేస్తారు. అలాంటి పరిస్థితుల్లో మనకి ఏ స్వరాన్ని ఉపయోగించుకుంటే జరుగుతుంది అంటే మీకు రైట్ ఇన్ రైట్ అవుట్, మీకు కుడి శ్వాసను ఉపయోగించుకున్నప్పుడైతే కుడి ముక్కులో నుంచి ఇన్హేల్, కుడి ముక్కులో నుంచి ఎక్సేల్, కుడి శ్వాస ఎక్కువగా ఉన్నట్లయితే స్ఫురణాశక్తి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎగ్జామ్ హాల్లో మనకి శ్వాస బాగుండాలి కుడి ముక్కులో అంటే మీరు ఒకటిన్నర గంట ముందరనే లెఫ్ట్ ఇన్ లెఫ్ట్ అవుట్ కొంతసేపు చేసి పెట్టుకుంటే ఒక తొంభై నిమిషాల పాటు చంద్ర శ్వాస నడుస్తూ ఉంటుంది, అంటే ఎడముక్కు శ్వాస. ఆ తర్వాత ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళిన తర్వాత కుడిముక్కు శ్వాస పనిచేస్తూ ఉంటుంది. అది చాలా బాగా పనిచేయటం వల్ల మీకు స్ఫురణాశక్తి వచ్చి మీరు చదువుకోనిన్న దానికంటే మీరు చేస్తున్న పెర్ఫార్మెన్స్ కంటే ఒక టెన్ టు ట్వంటీ పర్సెంట్ అదనంగా మార్కులు పొందేదానికి, అదనంగా బెనిఫిట్ పొందేదానికి ఈ యొక్క టెక్నిక్ అనేది బాగా ఉపయోగపడుతుంది. స్వస్తి.